Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్లు అయ్యి అయిపోయా? మీ టిఫిన్లు ఏంటో కామెంట్ చేయండి. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు చూడండి, దీపుకి బంపర్ ఆఫరు, మైసూర్ బజ్జీ, అలాగే ఇడ్లీ, అలాగే పూరి అనమాట. పూరి పీసెస్ చేసేసి పెట్టేశానండి. పూరి చట్నీలో ముంచుకుంటాడు కదా, చట్నీ కొంచెం సాంబార్ వేసాను అనమాట. దీపు, ఏ దీపు, గట్టిగా గుడ్ మార్నింగ్.
కబాలి.
గట్టిగా.
కబాలి.
గట్టిగా.
కబాలి.
బ్రష్ చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఓకే, ఇప్పుడు టిఫిన్ తింటున్నావా? నీకేమి ఇష్టం? పూరి ఇష్టమా, బజ్జీ ఇష్టమా, ఇడ్లీ ఇష్టమా?
బజ్జి.
బజ్జీయే ఇష్టమా? చూడు, పూరి వద్దా అయితే? పూరి తినేయాలా నేను? ఇటు చూడు, పూరి వద్దా అయితే? వద్దా? ఇటు చూడు. ఓకేనా అయితే తినేసే. ఓకే అండి, మన టిఫిన్ అయితే ఈరోజు ఇదనమాట. ఎప్పుడు యాజ్ యూజువల్గా పూరి, అదే ఇడ్లీని బజ్జీ ఉంటుంది కదా, ఈరోజు పూరి కూడా ఉంది కాబట్టి తీసుకొచ్చారు. మాకు పూరి అంటే చాలా ఇష్టం. నాకు, దీపుకి, యష్కి కూడా బాగా ఇష్టం, మా చిన్నోడికి. అయితే ఈ చూడండి, బజ్జీ కనబడుతుంది కాబట్టి మళ్ళీ పూరి వద్దంటున్నాడు వాడు. ఓకేనా? అలాగే మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, దీపు వీడియోస్ని సపోర్ట్ చేయండి. దీపు బాయ్ బాయ్ అండి అందరికీ.